హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ మొక్క గురించి తెలుసుకుందామా? ఇది పగడాల తులసి అంటారండి. చూడండి, మనకి బయట పిచ్చి మొక్కలు కూడా సేమ్ ఇలాగే ఉంటాయి కదా, కలుపు మొక్కలు. కానీ దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది చూడండి, ఫ్లవర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ తర్వాత ఇది చాలా అరుదైన మొక్క అండి. నాకు ఒక ఫ్రెండ్ నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారనమాట. దీనికి వచ్చే కాయలు అచ్చు మనకి పగడాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయన్నమాట. ఆ సీడ్స్ తీసి సేవ్ చేద్దాం అనుకుంటే ఒక రెండు మూడు కాయలు రాగానే రాలిపోతూ ఉన్నాయి. అందుకని ఆతృతగా నేను కొంచెం కాయలు ఉన్నప్పుడే దీన్ని నేను వీడియో చేసేసాను, మీతో షేర్ చేసుకోవాలని. వర్షాలు ఎక్కువగా ఉండటం చేత చెట్లకి వాటర్ తక్కువ ఇచ్చామండి, అందుకే కొంచెం ఆకులు కూడా వడిలినట్టుగా ఉన్నాయి, కానీ బాగున్నాయి. చూడండి అందంగా ఎలా ఉన్నాయి అసలు, అచ్చు పగడాల్లాగే ఉన్నాయి కదా. భగవంతుడి సృష్టి ఎంత గొప్పదో చూడండి. చెట్లకి పగడాలు కాసాయా అన్నట్లున్నాయి కదా. ఇవి సీడ్స్ సేవ్ చేసి అందరికి ఇస్తానండి.